ఇదేమంటాడు రెండు నమ్మకం తెలుసుకోవద్దయ్యా.
నూనె పోసుకో.
ఆయన
ఆహా
అవను
ఆయన తిను, ఆయన తిన్నాకనే వస్తుంది అది.
సుందరి నీ మనసు వెరుగన, సుందరి నీ మనసు వెరగిన వరుడాను నేనే. సుందరి నీ మనసు వెరగిన
మనసు వెరిగిన వరుడాను నేనే, సుందరి నీ మనసు వెరిగిన
వరుడాను నేనే. సుందరి నీ మనసు తెలిసిన
మనసు వెరిగిన వరుడాను నేనే, సుందరి నీ మనసు తెలిసిన.
రా రావే నా నవరాస బొమ్మ.
రావే రావే నా నవరస బొమ్మ.
అరే నువ్వెక్కడ దానివిరా?
ఊరగాము
రాజు భటును కూడా ప్రేమ సాధించలే.
నువ్వెక్కడ దానివిరా? నా భార్యను నీవు పిలుచుకుంటే నువ్వు పిలుస్తున్నావు.
ఆయనకే రుద్దిందో ఇంకా.
నాకు రాక ఆమెను చూస్తున్నా కదా నేను, అదే ముట్టుకున్నది నా బాణం సుత.
రాజు వృద్ధాగా భటును కూడా రుద్దినా ఎందుకో మరి?
నీయో పోయేది
ఓ పిల్ల, అగో నీ ఆయన పోయినట్టు మేము పోవద్దామా?
ఇద్దరికి భార్యనేనండి. ఏమండి
మూర్ఖుడా, ఆగు ఆగురా ఆగురా, ఆగు ఆగు. అది నా భార్యరా?
ఆగుతా అంటే అయ్యా నా భార్య, మన భార్య అంటానా?
ఇద్దరికి భార్య ఉందా?
అయ్యో గంటే నీ భార్య అయ్యా.
ప్రధాని చెప్పినట్టు తింటావు, చేతి కింద ఉంటావు కాబట్టి ఏ నవారు అమ్ముకుంటున్నారు.
నవార నవార అంటానా? నా భార్య కాదు నవార. గట్లా.
సరే నాయన.
లలనా
ఏమండి
లలనా రావె రావె రవరతునమా, రావె రావె రవరతునమా, లాలించిన గాలించిన పగడమా,
అవను మంది సీట్ అయింది.
అవను
నీలాంటి వాత కూతలకు ఎలటేనుగా మేత మేతలేదు, మేత పెట్టి పోతువు రావే లేత మామిడి కొమ్మ.
అవను
ఆ ఆ ఆ ఆ నీ కొడుకులకే తాళలేను సుమ్మా,
నీ కొడుకులకే తాళలేను సుమ్మా,
నీ కొడుకులకే తాళలేను సుమ్మా,
ఇదేదో మంచిగా
నీ కొడుకులకే తాళలేను సుమ్మా,
నిన్ను విడిచి క్షణముండలేనే,
జనములైన విడచి ఉండలేనే,
ఆ హంది ముద్దులు వరాది బాలా,
హంది ముద్దులివ్వరాదే బాల,
రారాదే నవరాసబొమ్మ.
రారాదే నవరాస బొమ్మ.
రా నా కగిల్లో చేరుకుని అంది ముద్దులు ఇవ్వవా?
అవనా
బటన్ కూడా చంపుతాడు రుద్దిగాడు.
కైలో బందీగా
రే రే కరెంట్ దిగరాది, కరెంట్ దిగరా, పోతావురా, కరెంట్ దిగరాది, కరెంట్ దిగరా.
బటన్కు బాగా రుద్దినట్టున్నది.
ఎక్కువ గిట్ల రాజీదా.
నా కైలో బందీగా
ఏ పందా
ఏమండి
బందీగా బందీ అట.
రా, బంది బంది, అది కరెంట్ రా, రారా.
ప్రధాని
అరే మూర్ఖుడు, అది కరెంట్ రా.
ఏ కరెంట్ కాదు పిల్ల.
ఇక్కడ ఏమి లేదు ప్రధాని, నిన్ను కొడదామంటే కొడదామంటే నా దగ్గర ఏమి లేదు ఇప్పుడు.
ఆయననే పాట నచ్చుతాను కానీ నన్ను నచ్చవా?
ఆయన అంటే మా ఆయన.
ఓ పిల్ల మౌనిక ఎట్లా నేను కంటే అంటాను, ఏమైనా తప్పున్నదా?
అవునా?
తప్పుడుగా మాట్లాడితే చెంపలు పగులుతాయి.
ఏంది చెంపలైతే బలగాలి వారికే.
తప్పుడుగా మాట్లాడు.
మన మనం ఒకటే, రాజు మనం రెండు వద్దులు ఉంటాడు పోతాడు, మన ఇద్దరం ఒకటే.
ఏమండి ప్రధాని
బాబా
అయ్యో
అంటున్నాడండి.
వాడు వాడు
ఏమండి,
మంచికి రుచి
వాడు అనగా వాడిని వాడు వ్యర్థుడు, వాడు వ్యర్థుడు.
అగో నేను మస్తు ఇట్టున్నాడట, నువ్వు నేను ఒక్కటట.
వృద్ధుడా? చిచ్చి.
సుందరంగి నా మాటలినుమా, ఆ మగువరావే నా ప్రాణ సఖియా,
సుందరంగి నా మాటలినుమా, రావే నా ప్రాణ సఖియా,
నిన్ను చూసిన ఈ కన్నులకు నిన్ను ఆ నిద్ర రాదు నాకు పొద్దు పోతే,
నిన్ను చూసిన నా కన్నులకు నిద్రరాదు నాకు పొద్దు,
ఆ నిద్ర రాదు నాకు పొద్దు పోతే,
నిద్రరాదు నాకు పొద్దు.
నిమిషమైనా నేనుండగలనా,
నేనుండగలనా?
నిజమైనా నేనుండగలనా,
ఆ నిమిషమైనా నేనుండగలనా,
నిజమైనా నేనుండగలనా?
నా ప్రేమను తీర్చుము.
ఓ చిన్నవాడా
ఇంతవయ్యో
ఇంతవయ్యో ఓ చిన్నవాడా,
ఇంటవయ్యో
చిన్నవాడా నా వన్న కాడా
ఆ చిన్నవాడా నా ఉన్న కాడా,
కాడా కోరుకున్నా నా కోమలంగా,
కోరుకున్నా నా కోడె కాడా,
కోరుకున్నా నా కోడె కాడా కాడా నన్ను చూడు ఈ అందము చూడు,
ఓ కోరుకున్నా నా కోడె కాడా, ఆ నన్ను చూడు అందము చూడు,
చూడు కళ్ళకున్న కాటిక చూడు,
ఆ కళ్ళకున్న కాటుక చూడు,
చూడు పంటికున్న దాసన చూడు,
ఆ పంటికున్న దాచన చూడు,
చూడు చీర కొంగున సిలికాల చూడు,
నడో చీర కొంగున చిలకాలు చూడు,
రైక కొంగున పోతాన చూడు.
ఆ రైక కొంగున పోతాన చూడు.
ఓ చిన్నవాడా ఎంత అందం ఉన్నావోయ్.
నన్ను చూడు.
నన్ను చూడు వందముదు.
ఓహో నీ అందం పంతులు నాకా ఏందవ్వో, నేను ఇద్దరికి భార్యనేనా? చిచి
కళ్ళకుండా కాటిక చూస్తా మరే ఇంకే చీరకున్న చిలుకలు.
ప్రధాని. అయ్యో
అగో ఇదేందవ్వా నన్ను పట్టనిత్తలేదు పోతావా అన్నాను.
ప్రధాని,
ఇంటివమ్మ
మేము రాజులము, నువ్వు ప్రధానివి.
అంతేనా?
ప్రధాని ప్రధాని లెక్కనే ఉండాలి, దూరం ఉండాలి.
దూరం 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 ఉండరా?
ఇంటివమ్మ ఓ పిల్ల నువ్వు
ఆయన కింద అంత అంటింది కావచ్చు ప్రధానికి.
నిన్ను చూస్తా అందము.
ఆయన కింద అంటే ఆయన కింద అంటే
ప్రధానికి అంత అంటిందేమో నీ ఏట వాడతాడు.
నాకు గింత అందమే రాదు ఓ పిల్ల, నాకు గింత అందమే రాదు.
ప్రధాని మేము రాజులము, నువ్వు ప్రధానివి.
నేనేంటో అనుకుంటాను, నేను ప్రధాన్ని.
ప్రధానివి నువ్వు.
ప్రధాని అంటే ప్రాణం కొద్ది చూసుకోవాలి నువ్వు.
మందేం కులం? మందు ఏం కులం? దాని కులం ఉన్నదా రాజులకు?
కులం లేదు. ఇంటివమ్మ ఓ చిన్న పిల్ల అంతే కదా. ఇంకా పోలి అన్న అద్దంటుంది.
ప్రధాని ప్రధాని చెప్పినట్టు.
చూపులతో గుచ్చి గుచ్చి ఓ పిల్ల నా టంకిన
ఏమిటానికి ఏమిటానికి ప్రధాని?
గిడిగింజలో నా జిలాటలో.
ఆ.
అయ్యయ్యో
ఓకే ఇక నీదయ్యా.
ఆహా, ఎంత ప్రేమగా చూస్తున్నది
అవనా
అవును.
అవనా
భార్య ప్రేమ.
ఆ.
ఆ
మందు తలిగిన రాజు పైన
ఆ
అవును.
భార్య ప్రేమ ఎలా
ఆ.
అవనా
ఒక్క వంతు అనే ప్రేమ చూపించేది
ఆ
ఆ.
పది వంతులు భ్రాంతి చూపిస్తున్నదట.
అవును, కొంప ముంచడానికి అది.
ఆహా
పది వంతులు భ్రమ చూపెట్టగా
ఆ.
చెల్లె మీది భ్రమలు మర్చిపోయాను,
అవును.
అవనా
బావ మీది ప్రేమలు మర్చిపోయాను,
అవనా
ఆహా.
చెల్లె పిల్లల మీది భ్రమలు మర్చిపోయాను.
అవును.
ఆహా
క్షణము నా భార్య నాతో మాట్లాడపోతే నా మనసెంతో వ్యర్థమైతున్నది.
ఆ అవనా
ముద్దు గుమ్మర విన్నవే నా బుద్ధి నీపై ఉండేనే, ముద్దు గుమ్మర విన్నవే అడుగు,
నా బుద్ధిని పై ఉండేనే ముద్దు గుమ్మర వినవే,
నా బుద్ధి నీపై ఉండేనే ముద్దు గుమ్మర వినవే.
నా బుద్ధిని పై ఉండేనే ముద్దు గుమ్మర వినవే,
అంగన మరురతాల నిన్ను పొందుకిడు అదాలనే, అంగన మరురతాల చూడాలి ఇక్కడ అడుగు,
లా నేను పొందు విడవజాలనే అంగనమాని రకాల,
నిన్ను పొందుకిడు అదాలనే అంగన మరురతాల.
లా నేను పొందు విడవజాలనే అంగనమాని రకాల,
ఓ పడచిటిలి కటారి నా తోట ముచ్చాటాడవే, పచ్చిటిలి కటారి
నాతోని ముచ్చాటాడవే పడుచుడెలగడారి,
నా తోట ముచ్చాటాడవే పచ్చిటిలి కటారి.
నాతోని ముచ్చాటాడవే పడుచుడెలగడారి.
ఎక్కడయ్యాలి దేవి, నిన్ను చూచిన నా మనసెంతో రమ్మని పిలుచుతున్నది.
అవునా? అయ్యయ్యో, ఎంతో ఆనందం అనిపిస్తున్నదండి నాకు సుత.
రమ్ము. అవునా?
ఆ పిలిసే నా మదిలో వలిపే నువ్వే సుమా,
ఆ.
పిలిసే నా మదిలో వలుపేని వేసుమా,
సుమా పిలిసే నా మదిలో వలిపే నువ్వే సుమా,
పిలిసే నా మదిలో వలుపేని వేసుమా.
సుమా సూర్యుడే దిగిరాని
ఆ.
సుఖాల దిగిపోని సురుడ దిగిరాని, సుఖాల దిగిపోని
సుఖాలే తెగిపోని
అజోతి వారధులే మన ప్రేమ మారదులే,
మన ప్రేమ మారదులే,
అజ్యోతి ఆరదులే మన ప్రేమ మారదులే.
మన ప్రేమ మారదులే.
ఎన్ని జలములకైనా
ఏకమై ఉందాము పిలిస్తే నా మదిలో
నా మదిలో
వలిపే నువ్వే
వలుపే నీవే
ఆ పిలిసే నా మదిలో వలుపేని వేసుమా.
సుమా, సుమా సవైన బ్రతుకైనా జంటగా ఉందాము,
సవైన బ్రతుకైనా జంటగా ఉందాము.
ఉందాము ఎవరేమనుకున్నా ఏకమై ఉందాము,
ఆ ఎవరే మనుకున్నా ఏకమై ఉందాము,
ఉందాము పిలిసే నా మదిలో వలపే నివే సుమా.
పిలిసే నా మదిలో వలుపేని వేసుమా.
ఓహో, చిన్నగా లేవండి.
లంగలేవటో జాకిలేవటో
ఎవర్రా ఇడవర్రా?
పద్మశాలలో మేము.
ఉండవు.
ఆ?
పద్మశాలి వాళ్ళు లంగ బట్టలు అమ్ముతారా?
ఆ. ఆ. లంగ బట్టలు అమ్ముతున్నా. ఇదంతా టక్కన అనంటే మాడతలేవు.
ఆ.
గౌన్లు లంగలు, గౌన్లు లంగలు గౌ
అరే గౌన్లు, ఏయ్ గౌన్లో ఉన్నారు, లంగ అంటున్నావు ఎందుకు వాళ్ళని?
ఉన్నారు. గౌను బట్ట, జాకెట్ బట్ట, జాకెట్ బట్ట, గౌను బట్ట, లంగ బట్ట అంటే చాలా సేపు అవుతుంది గౌన్లు లంగలు, గౌన్లు లంగలు, గౌన్లు లంగలు, టక్క టక్క
ఆ, లంగ. ఆ, గౌను లంగాలా?
గౌను లంగలు,
ఒరే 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 ఒరే, నాకు అర్థము కాక నేనే వ్యర్థుడైనాన్రా.
ఆ.
గౌను లంగాలంటున్నావా?
గౌన్లు లంగలు
గౌను లంగాలు.
అంతే. లంగ బట్ట గౌన్ల బట్ట అంటే చాలా ఆలస్యం అవుతుంది కదా.
అవునా?
ఆ.